పుట్టుకతోనే పేద కుటుంబంలో పుట్టి అహర్నిశలు శ్రమిస్తోంది. ఒకవైపు కూలి పనికి వెళ్తూ మరోవైపు డిఎస్సి కోసం వేచి చూస్తున్నారు. గతంలో కూడా ఎన్నోసార్లు పలుమార్లు ప్రభుత్వ ఉద్యోగానికి దాఖలు చేసిన నిరాశపరిచింది. డిఎస్సి పోస్ట్ కొట్టడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందారు. ఆమె కూడా garladinne మండలం కోటంక గ్రామానికి చెందిన మహిళ. ఆమె వద్ద మనం ఉన్నాం. మరిన్ని విషయాలు ఆమె అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Madam, once again congratulations.
Thank you sir, thank you very much.
పేద కుటుంబంలో పుట్టి ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందారు. ఏ రకంగా చూస్తా ఉన్నారు?
చాలా సంతోషంగా ఉంది సార్. చిన్నప్పటి నుంచి కూడా స్కూల్లో టీచర్స్ వల్లే మోటివేట్ అయ్యాను. వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ వల్లే ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను సార్.
కూలీ పనులు చేస్తూ చదివేదని చెప్తున్నారు. ఏంటి కారణం ఏంటి?
నిజమే సార్, కూలి పనికి వెళ్తూనే చేస్తున్నాను. నా స్టడీస్ ఎప్పుడైనా గ్యాప్ చిక్కితే పనికి వెళ్ళడం, తర్వాత కావాలంటే స్టడీస్ కంటిన్యూ చేయడం, అలానే ఇంట్లో సపోర్ట్ చేయడం వల్లే ఇప్పుడు ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్లో జాబ్ రావడం సాధించడం జరిగింది.
ప్రభుత్వ ఉద్యోగం పొందడం వెనుక కారణం ఏంటి? ఇంతకు మీ కుటుంబ పరిస్థితులు ఏంటి?
మా డాడీ లేడు, మా అమ్మ ఒక్కతే. ఇంకా మా అక్కకు పెళ్ళి 10 ఇయర్స్ అవుతుంది. మా అక్క మా బావతో పాటు హెల్ప్ చేశారు మాకు స్టడీస్కి. మా అమ్మ కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళిద్దరు సపోర్ట్ వల్లే ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. మా కుటుంబంలో వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగం ఇదే మొదటిసారి. అందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు మా ఫ్యామిలీ మొత్తము.
మీ గ్రామంలో ఇటు చూసిన హర్షధ్వానాలతో స్వాగతిస్తున్నారు. ఎలా చూస్తా ఉన్నారు వీటిని?
చాలా రెస్పెక్టబుల్గా ఉంటుంది సార్ జాబ్ వస్తే అనేది. చాలా ప్రాక్టికల్గా చూస్తున్నాను. ఒక జాబ్ ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఎలా రిసీవ్నెస్ చేసుకుంటారు అనేది ఇప్పుడు విలేజ్లో ఒక్కరొక్కరు మీ పాప ఇలా, మీ పాప ఇలా అంటే మా అమ్మ ఆనందం చూస్తుంటే నేను పడిన ఇన్ని రోజుల కష్టం కూడా చాలా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్.
డిఎస్సి పోస్ట్ కొట్టడానికి ఎంతో కష్టపడ్డారన్నారు. ఎలాంటి కష్టం పడ్డారు మీరు?
యాక్చువల్గా నేను 2018 డిఎస్సిలోనే అటెండ్ చేశాను సార్ ఎస్జిటిను. బట్ 3 మార్క్స్తో 2018 డిఎస్సి మిస్ అయ్యింది. బట్ ఎక్కడే కానీ మా ఇంట్లో వాళ్ళు స్టాప్ చేయకోకుండా స్టడీస్ని కంటిన్యూ చేసి మళ్ళీ 2 ఇయర్స్ నుంచి సార్ ప్రిపేర్ అవుతూనే ఉన్నాను స్కూల్ అసిస్టెంట్ సోషల్ కోసం. ఆ స్కూల్ అసిస్టెంట్ సోషల్లో రెడీ అయితే కోచింగ్ తీసుకొని అక్కడే ఉండి అక్కడే చదువుకొని అక్కడే మెస్ బిల్ అంతా వేసుకొని ఉండి అక్కడ ప్రాక్టీస్ పేపర్లు ప్రిపేర్ అవుతాయి. అట్లనే అయిపోయింది సార్. మొత్తానికైతే సోషల్లో జాబ్ వచ్చేసింది.
అయితే పిల్లలకి ఏ రకంగా బోధనలు చేస్తున్నావు? తొలి రోజుగా మీరు పాఠాలు బోధించారు. ఏ రకంగా హ్యాపీనెస్ గా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. నా పిల్లలకి మంచిగా విద్యను అందిస్తానని మాటిస్తున్నాను సార్.
పుట్టుకతోనే పేద కుటుంబంలో పుట్టి పేదరికం చదువుకు అడ్డు రాకుండా ఆమె అడుగులేస్తోంది. ఈ క్రమంలోనే తొలిసారిగా విద్యార్థులకు పాఠాలు బోధించడం చాలా సంతోషంగా ఉందని, ఇది పూర్వజన్మ సుకృతమని వారి తల్లిదండ్రులకు కూడా ఆమె కృతజ్ఞతలు చెప్తున్న పరిస్థితి అయితే మనం.